Tirupati press క్లబ్లో శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో టీటీడీ మహిళా క్షురకుల వ్యవస్థాపక అధ్యక్షురాలు కగ్గనపల్లి రాధాదేవి మాట్లాడుతూ tirumala Tirupati దేవస్థానం పాలక మండలి అధ్యక్షుడు భూమన కరుణాకర్ రెడ్డి ఇచ్చినటువంటి హామీ మేరకు tirumala కళ్యాణ కట్టలో తొలగించిన శ్రీహరి ప్రసాద్ అలాగే మిగిలిన క్షురకులందరినీ వెంటనే విధుల్లోకి తీసుకోవాలని చైర్మన్ ఇచ్చినటువంటి హామీని అమలుపరచవలసిన బాధ్యత tirumala Tirupati దేవస్థానం కార్యనిర్వహణ అధికారి ధర్మారెడ్డిపై ఉందన్నారు. ఆంధ్రప్రదేశ్ అత్యున్నత న్యాయస్థానం కూడా తొలగించబడిన శ్రీహరి, నాగేంద్ర ప్రసాద్లను తిరిగి విధుల్లోకి తీసుకోవాలని మధ్యంతర కోర్టు ఉత్తర్వులు ఇచ్చిన తీర్పును వెంటనే అమలు చేసి వారికి విధులు కల్పించాలని అన్నారు. తొలగించిన తొమ్మిది మందిని పదవ తేదీ లోపల విధులకు అనుమతించకపోతే పదమూడవ తేదీన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న అన్ని దేవాలయాలలో పనిచేసే క్షురకులు అన్ని నాయ బ్రాహ్మణ కుల సంఘాల మద్దతుతో, రాజకీయ పార్టీల మద్దతుతో పెద్ద ఎత్తున tirumala Tirupati దేవస్థానం పరిపాలన భవనం వద్ద ధర్నా నిర్వహిస్తామని హెచ్చరించారు.
టీటీడీ మోపినటువంటి ఏ విధమైనటువంటి తప్పు కూడా లేదని చెప్పి హానరబుల్ కోర్టు అలాగే విజిలెన్స్ కూడా వాళ్ళకి క్లియరెన్స్ ఇచ్చింది. అయినా కూడా టీటీడీ దేవస్థానం వీళ్ళని విధుల్లోకి తీసుకోలేదు. అదేవిధంగా గత వారం పాలక మండలి చైర్మన్ కరుణాకర్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఇరవై వేల శాలరీతో పాటు తొమ్మిది మందిని కూడా విధుల్లోకి తీసుకోవాలని చెప్పి చైర్మన్ గారు చెప్పి ఉన్నారు. అయినా అది ఇంతవరకు కూడా దాని మీద ఎలాంటి స్పందన లేదు. వెంటనే ఈ తొమ్మిది మందిని కళ్యాణ కట్టలోకి విధుల్లోకి తీసుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కళ్యాణ కట్టల్లో ఉన్న క్షురకులందరినీ కూడా ఏకతాటిగా మేము బంద్కు పిలుపునిస్తున్నాం. ఎందుకంటే ఎన్నో జరుగుతున్నాయి తిరుమలలో, ఎన్నో అరాచకాలు జరుగుతున్నాయి, ఎన్నో అవినీతి జరుగుతోంది. పొట్టకూటి కోసం పనిచేస్తున్నటువంటి క్షురకుల పైన ఎప్పటికప్పుడు ఏదో ఒక అభియోగం మోపుతూనే వాళ్ళని విధుల్లో నుంచి తొలగిస్తున్నారు. ఇది వరకు అయితే కేఓడి అని చెప్పి చాలా మందిని తొలగించారు. కేఓడి తొలగించడం వల్ల ఎంతో మంది హార్ట్ అటాక్ కూడా గురై చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు.